హలో అండి, అందరికీ నమస్తే. ఒక చక్కనైన లక్ష్మీదేవి పాటతో మీ ముందుకు వచ్చానండి. మార్గశిర గురువారం రోజు లక్ష్మీదేవిని ఆహ్వానిస్తూ పాడుకునే పాట అండి. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, మంచి కామెంట్ పెట్టండి. కొత్తగా నా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక పాటలోకి వెళ్ళిపోదాం. తెల్ల తెల్ల వారింది లేవండి, మార్గశిర లక్ష్మీ వారం వచ్చింది. ఇల్లు అలికి చక్కగా ముగ్గులు పెట్టండి, అమ్మకు ఆసనం చక్కగా ఏర్పాటు చేయండి. ఆ లక్ష్మీనారాయణుడే మహాలక్ష్మీ దేవిని పంపెను. ఆ లక్ష్మీనారాయణుడే మహాలక్ష్మీ దేవిని పంపెను. తెల్ల తెల్ల వారింది లేవండి, మార్గశిర గురువారం వచ్చింది. తెల్ల తెల్ల వారింది లేవండి, మార్గశిర గురువారం వచ్చింది. వచ్చిందండి వచ్చిందండి లక్ష్మీదేవి మన కోసం వచ్చింది. పూలు పండ్లు పంచామృతంతో అభిషేకాలు చేయండి. ధూపదీప నైవేద్యాలు అమ్మకు చక్కగా సమర్పించండి. ఆ దేవదేవుడే పంపెను మహాలక్ష్మీదేవిని మన కోసం. ఆ దేవదేవుడే పంపెను మహాలక్ష్మీదేవిని మన కోసం. సాంప్రదాయ దుస్తులతో అమ్మను నిష్టగా కొలవండి. ఎదలోని భక్తితో మహాలక్ష్మికి కుంకుమ పూజలు చేయండి. సరసిజానయనకు కారుణ్య రూపినికి అభివందనాలు పలకండి. తెల్ల తెల్ల వారింది లేవండి, మార్గశిర లక్ష్మీ వారం వచ్చింది. ఇల్లు అలికి చక్కగా ముగ్గులు పెట్టండి, అమ్మకు ఆసనం చక్కగా ఏర్పాటు చేయండి. ఆ లక్ష్మీనారాయణుడే మహాలక్ష్మీ దేవిని పంపెను. ఆ లక్ష్మీనారాయణుడే మహాలక్ష్మీ దేవిని పంపెను. తెల్ల తెల్ల వారింది లేవండి, మార్గశిర గురువారం వచ్చింది. తెల్ల తెల్ల వారింది లేవండి, మార్గశిర గురువారం వచ్చింది.
ఈ పాట కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అందరూ శ్రీమాత్రే నమః అని కామెంట్ చేయండి. ఆ అమ్మవారి దయ అందరిపై ఎల్లవేళలా ఉంటుందని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you for watching. Keep smiling always.